మన సేవా సదన్ కమిటీ సభ్యుల తరఫున, కళాకారులు, కళాభిమానుల తరఫున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి సేవా సదన్లో మరి ఈ పుట్టినరోజు వేడుకలు అనేవి జరగడం ఒక ఆనవాయితీగా వచ్చింది. అది ప్రతి ప్రతి ఒక్కరికి ఈ పుట్టినరోజు కార్యక్రమాలు జరుపుదాం ముందు ముందు కూడా. మనది కళాకారుల కుటుంబం ఇది. ఈ కళాకారుల కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో కలిసి మెలిసి ఎంతో ఐకమత్యంగా ఉండాలి. ఇందాక బండమూడి గాంధీ గారు చెప్పినట్లు మనం అంతా కూడా ఎంతో ఐకమత్యంగా ఉంటే ఎవరు కూడా మన మధ్యలో డీవియేషన్ పెట్టాలని చెప్పి చూడరు.
అవును అవును.
ఇంకా అందరం కలిసికట్టుగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి బండమూడి గాంధీ గారికి, రాజశేఖర్ గారికి, బాబురావు గారికి, ఖాదర్ గారికి, ప్రతి ఒక్కరికి, బా బాపయ్య చౌదరి గారికి, అన్నం రమేష్ గారికి, పా పాల్ గారికి, చంద్రపాల్ గారికి, చెరుకూరు శ్రీనివాస్ గారికి, సిష్టి గారికి, అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు రజనీకి మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నాను.
సార్ ఇప్పుడు ఇంటర్వ్యూ చేయండి. ఇప్పుడు ఇప్పుడు ప్రముఖ గాయకులందరినీ కూడా ఎట్లాగా మీరు ఇప్పుడు
ప్రతి ఒక్కరిని వాళ్ళని పుట్టినరోజు వేడుకల్లో సన్మానించడం వాళ్ళకు ఒక గౌరవప్రదమైన ఇది మనం మనం సొసైటీలో వాళ్ళు కల్పించడానికి మన వంతు ప్రయత్నం మనం చేస్తున్నాం సేవా సదన్ తరఫున.
ప్రధాన ఉద్దేశం ఏంటి? Okay sir,
ఇప్పుడు మనం చేస్తున్నామంటే సేవా సదన్ తరఫున రిజిస్టర్ ఫారం ఇది. దీని తరఫున వాళ్ళకి సర్వీస్ చేస్తాం, వాళ్ళకి సన్మాన కార్యక్రమాలు పెడుతున్నాం అంటే వాళ్ళకి ఒక గౌరవం గౌరవం గౌరవాన్ని క్రియేట్ చేస్తున్నట్టు.
ఓకే okay thank you.
Okay, thank you. V R అధినేత చింతా రజని గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా మా బ్రదరు చింతా వాసు గారి యొక్క ఆఫ్ బెస్ట్ బెస్ట్ ఆఫ్ అయినటువంటి రజనీ గారికి రజనీ గారికి మళ్ళీ శుభాకాంక్షలు పొద్దున చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. అయితే ఈ సందర్భంగా మీరు ఇలాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని, కళాకారుల్ని, కళాభిమానుల్ని, కళా పోషకుల్ని మీ యొక్క పాటలతో రంజింపజేస్తూ ఉర్రూతలూగిస్తూ మంచి పాటలు అందిస్తారని చెప్పేసి ఈ యొక్క సేవా సదన్ కుటుంబ సభ్యుల తరఫున, అదేవిధంగా మా యొక్క మాతృశ్రీ విద్యా సంస్థల తరఫున కోరుకుంటున్నాం. అదేవిధంగా మీరు అవునన్నా కాదన్నా ఈ సేవా సదన్తో, అదేవిధంగా గోపి గారికి మీరంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది, అది మీరు గమనించాలి.
ఇది ఉంది తెలుసు.
ఎందుకంటే మంచి బాండింగ్ ఉంది. మీరన్నా సరే, మీ పాటలన్నా, మీ ప్రోగ్రామ్స్ అన్నా సరే మీ గోపి గారికి చాలా అనుబంధం ఉంది. మీ గురించి కాదు, గోపి గారికి. ఎందుకనంటే ఎవరు ఎన్ని మాటలు చెప్పినా, ఎవరు ఏది చేసినా సరే మీ యొక్క స్థానము సేవా సాధన యొక్క అధ్యక్షులు గోపి గారి మనసులో నుంచేసి ఎవరు తీసేయలేరు. మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి.
Hundred percent.
మీరు జీవితాంతము మీకు సపోర్టుగా ఉంటారని సేవా సదన్ తరఫున, మా మిత్రుడు మిరియాల గోపి కుమార్ గారి తరఫున, మా గురువు గారి తరఫున మీకు ఆశీర్వాదాలు ఇస్తూ బ్లెస్సింగ్ చేస్తున్నాం.
రండి, జాయిన్ అవ్వండి. గాంధీ గారు రండి ప్లీజ్.
రాజశేఖర్ గారు
ఫోన్ మాట్లాడండి.
రండి, భవానీ గారు రండి.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి మన గాయనిగా, నాకు గాయనిగా పరిచయమైనటువంటి రజనీకి మరి జన్మదిన వేడుకల్ని ఇక్కడ జరుపుకోవటం అనేటటువంటి చాలా సంతోషకరం. మళ్ళా ఈ మధ్య కాలంలో నేను అనుకుంటా వీళ్ళిద్దరిని ఇక్కడ మనం అభినందనలతో గుర్తు చేసాం మనం మీ పుట్టినరోజు కదా.
చాలా కాలం అవుతుంది పెరిగి.
ఓ ఓకే.
గాంధీ గారు
ఈరోజు మరి విజయవాడలో ప్రోగ్రాం ఉండి కూడా, కార్యక్రమం ఉండి కూడా మరి మన సేవా సదన్ అనేటటువంటి ఈ పవిత్ర ఆలయంలో మరి జన్మదినాన్ని జరుపుకోవటం అనేటటువంటిది ఆవిడికి అదృష్టం. మరి ఆవిడ జన్మదిన వేడుకల్లో మనం పాల్గొనడం అనేది ఇంకా మనకి మహా అద్భుతమైనటువంటి అదృష్టంగానే భావిస్తున్నాను నేను.
చాలా సంతోషం.
మరి ఈ వేడుకల్ని ఏర్పాటు చేసినటువంటి మిరియాల గోపికుమార్ గారికి, అలాగే మిరియాల ప్రసాదరావు గారికి, సేవా సదన్ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరిన్ని జన్మదినాలు అందరికీ సభ్యులు
కమిటీ సభ్యులందరికీ, బాబురావు గారికి, రాజశేఖర్ గారికి, సభ్యులందరికీ.
చాలా మంది ఉన్నారు కదా,
అంటే అంటే ఈ ఈ కార్యక్రమం మీద మనం అందరం
మళ్ళీ ఒక పేరు మర్చిపోయి ఒక పేరు మర్చిపోతే ఇబ్బంది
గాంధీ గారు, బండ్లమూడి
అందుకని కుటుంబ
అవుతుంది.
గాంధీ,
సభ్యులు అంటే అందరూ వచ్చేస్తారు ఇంకా.
అంతే అంతే వద్దులే,
బండ్లమూడి గాంధీ గారి పేరు పేర్లు చెప్పండి ఒక్కొక్కరికి అందరూ.
సో వీళ్ళందరికీ కూడా మరి ధన్యవాదాలు వచ్చినందుకు, మరి విచ్చేసినందుకు, టైంని వెచ్చించి కూడా మరి ఇక్కడ విచ్చేసి మనందరం కూడా సంతోషంగా పాల్గొన్నటువంటి సందర్భం ఇది. ఇలాంటి సందర్భాలు మరెన్నో జరుపుకోవాలనేసి సేవా సదన్ అధ్యక్షుల వారికి, అలాగే మా యువ నాయకులు గారికి, గోపికుమార్ గారికి ప్రత్యేకంగా నేను ఈ సందర్భంలో కోరుతున్నాను. మరీ ముఖ్యంగా రజని, నాకు రజని ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ పరిచయం అయింది పురుషోత్తం ప్రసాద్ గారి ఆఫీస్లో. ఫస్ట్ ఆవిడ పాడుతున్నప్పుడు, ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు వెళ్ళి చూడటం జరిగింది. అంటే ఒక పాటని నేర్చుకునేటటువంటి నిబద్ధత అక్కడ నుంచి నేను కొద్దిగా అబ్జర్వ్ చేశాను. నేను ప్రతి ఒక్కళ్ళు అబ్జర్వ్ చేస్తాను. అలాంటి అబ్జర్వేషన్లో ఈవిడ ఫస్ట్ క్లాస్, నో డౌట్. అందులో ఒక పాటని తను నిబద్ధతతో నేర్చుకోవాలి అనే ప్రవృత్తి ఏదైనా కావచ్చు, ప్రవృత్తిగా ఎంచుకున్నటువంటి మరి గానాన్ని చాలా చక్కగా నేర్చుకోవటం మరి ఈ మూడేళ్లలోనే చాలా డెవలప్ అయిందనేసి నేను అనుకుంటాను. నేను తనతో చాలా తక్కువ పాటలు పాడాను, ఎందుకంటే I'm the junior most ఈ ఫీల్డ్లో.
అందుట్లో ఆ పాట హైలైట్, బాగా హైలైట్ ఆ పాట. అరే
చాలా మనసు పెట్టి చక్కగా పాడింది.
అవును,
మరి అట్లాంటి పాటలు పాడేందుకు మరి తన యొక్క ప్రవృత్తిలో కూడా ముందుకు నడిపిస్తున్నటువంటి వాసు, బ్రదర్ వాసు చాలా ధన్యుడు.
పెట్టుకో పర్లేదు.
వీళ్ళిద్దరు కూడా చిన్న పిల్లలు, మా బిడ్డలతో సమానం వీళ్ళిద్దరు కూడా. అంటే నా బిడ్డలు ఏజే ఉన్నారు వీళ్ళు. సో వీళ్ళకి నా సందేశం ఏంటంటే, నా సజెషన్ సిన్సియర్గా మరి ఎవరు చెప్పరేమో, మీరు చాలా భవిష్యత్తు ఉంది మీకు, మంచి టాలెంట్ ఉంది ఇద్దరి దగ్గర. ఆయన దగ్గర ఓర్పు ఉంది, తర్వాత సేవా గుణం ఉంది. చాలాసార్లు ప్రస్తావించి ఆయన సేవా గుణాన్ని, ఆయన యొక్క సేవా తత్పరతని చాలా సందర్భంలో నేను చూశాను వాసు. అలాగే తన దగ్గర టాలెంట్ అనేటటువంటిది ఒకటి ఉంది. అంటే తను ఎంచుకున్నటువంటి మార్గంలో ఎలా నడవాలి అనేటటువంటిది, అందరిని ఎలా కలుపుకోవాలి అనేటటువంటి ఆ ప్రతిభ ఉంది. కాబట్టి వీళ్ళిద్దరికీ నా సందేశం ఏంటంటే, ఇంకా జీవితం ఇంకా చాలా ఉంది మీకు, ఇంకా అరవై ఏళ్ళు ఉన్నాయి, అరవై వసంతాలు ఉన్నాయి నేను అనుకోవటం.
మరి ఈ అరవై వసంతాల్లో ఒకటే ఒక పాయింట్ గుర్తుపెట్టుకుని ముందుకు నడవండి. అందరినీ ప్లస్ చేసుకుంటూ వెళ్ళండి, ఎక్కడ మైనస్ మటుకు చేయబాకండి మనుషుల్ని. అందరూ సంఘజీవులు కాబట్టి plus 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 plus. నాలో వంద లోపాలు ఉన్నా కానీ నన్ను ప్రేమిస్తూనే ఉండండి. ఎదుటి వాడిని ప్రేమించడం అనేటట్టు నేర్చుకోండి.
అదే
వాళ్ళని ప్లస్ చేసుకుంటూ వెళ్తేనే మీ అభివృద్ధిలో ఖచ్చితంగా వీళ్ళందరూ పాల్గొంటారు. ఇప్పుడు వీళ్ళు ఎవరు లేకుండా వీరిద్దరు నుంచుని పుట్టినరోజు జరుపుకోలేరు కదా. ఎవరు లేకుండా ఇప్పుడు మీరు సాయంత్రం ఆశీష్ స్టూడియోలో ప్రోగ్రామ్
ఉన్నారు గా రజనీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి మరి మిర్యాల గోపి గారికి, మిర్యాల ప్రసాదరావు గారికి, మన సభ్యులందరికీ కూడాను ధన్యవాదాలు. పోతే నాకు మొట్టమొదటిసారి నేను రజనీని ఎక్కడ చూశానంటే పురుషోత్తం ప్రసాద్ గారి ఆఫీస్లోనే ఏదో రిహార్సల్ చేస్తున్నారు. ఆ రోజు చేస్తుంటే చిన్నగా అంటే పాడుతూ ఏదో అదే చిన్న మైక్ పెట్టుకొని పాడుతున్నారు. పాడుతుంటే ఆ రోజు ఏదో చిన్న తప్పులుంటే కూడా ఇలా అని చెప్పగానే అమ్మాయి వెంటనే క్యాచ్ చేసేసి వెంటనే పాడేసింది. సింగర్కి కావాల్సిన మొట్టమొదటి ఇదే అదనమాట సంగీతంలో ఆ క్యాచ్ చేయడం అనేది కావాలి.
గుణగణాలు.
దానికంటే ముందు ఇంకో గుణం ఉండాలి, రిసీవ్ చేసుకునే గుణం ఉండాలి.
స్వర అదే అదే అదే
ఏంది వీడేంది నాకు చెప్పేవాడు అనేటట్టు కాకుండా
అది అది
లేదు అలాంటిది కాదులే,
అది ఫస్ట్ గుణం, అది సింగర్
అలాంటి కాదు.
అలాంటిది కాదు.
కావాలి.
లేలే, నేను గమనించా కదా, సుమధుర గాయనని నేనే పెట్టాను.
తర్వాత
అవును.
తర్వాత మన ప్రోగ్రాంలో పెట్టడం, అలాగే మరి రంగారావు గారికి పరిచయం చేయటం, అక్కడ కోటి గారితో వారి ముందు కూడా పాడించటం, ఆయన సన్మానం చేయటం, అలాగే ఆర్పిఎల్, అలాగే విజ్ఞాన మందిరంలో అలాగా ప్రోగ్రామ్స్ చేస్తూ మెల్లగా అంటే జనంలోకి బయటికి వచ్చింది, ఒక గుర్తింపు అనేది వచ్చింది. దాంతోపాటు ఆ టాలెంట్ కూడా ఆమె నిరూపించుకుంటూ వచ్చింది. దానికి మాత్రం అప్రిషియేట్ చేయాలి.
మరి గతంలో నాకు పరిచయం అయిన దగ్గర నుండి ఆ అమ్మాయికి ఎన్నో ప్రోగ్రాములు రావటానికి ఇండైరెక్ట్గా నేను ప్రధాన కారణము. కొంతమంది నా ముందు ఆ అమ్మాయిని తొక్కాలని కూడా ప్రయత్నం చేసినటువంటి రోజుల్లోనే నేను చెప్పాను కూడా అమ్మాయికి ఫలానా వాళ్ళని. దాన్ని నేను ఛాలెంజ్గా తీసుకొని ఆ అమ్మాయికి ప్రోగ్రాములు నేను ఇవ్వటం కాకుండా అందరి చేత కూడా ఇప్పించాను. ఆ రకంగా అమ్మాయి అంచెలంచెలుగా ఎదిగి వాళ్ళ గానమాధురి బిరుదుకి అర్హత సంపాదించుకున్నది.
అవును, తొక్కాలనుకున్న వాళ్ళే ఇప్పుడు మొక్కుతున్నారు బాబాయ్, తొక్కాలనుకున్న వాళ్ళే ఇప్పుడు మొక్కుతున్నారు.
తొక్కాలనుకున్న ఎందుకంటే
ఆ
కాబట్టి సరే, అటువంటి
కష్టపడింది, కష్టపడుతున్నారు వాళ్ళు,
కష్టపడితేనే
మీరు ఎటువంటి డర్టీ పాలిటిక్స్లో మాత్రం ఇరుక్కోవద్దు, మీకు అందరూ కావాలి.
ఏదో ఒక రకంగా కష్టపడతా వాళ్ళు.
అది.
చేయవలసిందిగా కోరుతున్నాం.
దీనిలో చిన్న పాట పాడతాను, బర్త్డే పాట పాడండి. పుట్టినరోజు జేజేలు నీకు, సంతసములు కలుగు వేవేలు నీకు. పుట్టినరోజు జేజేలు నీకు, సంతసములు కలుగు వేవేలు నీకు. Thank you.
Very good, very good.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి నమస్కారం. ఇది ఒక దేవాలయం. ఈ దేవాలయం లాంటి ఈ దేవాలయంలో నేను పుట్టినరోజు జరుపుకున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ సేవా సదన్ ఆఫీస్ దగ్గర అలాగే మిరియాల గోపి గారికి, ప్రసాద్ గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటానని, నన్ను ఇంత ఇదిగా తీర్చిదిద్ది అభివృద్ధిలోకి తీసుకొచ్చిన వీళ్ళకి ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటాను నేను.
పెద్దల బాబురావు గారికి, ఖాదర్ గారు, గాంధీ గారు,
బాబురావు గారికి కానీ, గాంధీ గారు కానీ వీళ్ళందరూ వచ్చి పాపం ఎన్నో పనులు ఆపుకొని పాపం గాంధీ గారు అయితే వచ్చారు. Thank you sir, thank you so much. ఆ
ఆ.
ఎందుకు ఈయన ఎప్పుడు నా వెంటే ఉంటాడైతే ఈయన ఈయన గురించి ప్రతి ఈయన సపోర్ట్ లేనిదే అసలు నేను రాలేను కదా.
నా- నా- ఆ, అది ఆ ఒక్క మాటే ఇక చాలు.
ఈయన సపోర్ట్ ఫుల్ సపోర్ట్ ఎప్పుడూ ఉంటది నాకు. ఈయన సపోర్ట్ లేకుండా ఎక్కడికి రాలేను, ఏమి చేయలేను కదా.
ఆ, ఆ ఒక్క మాట.
ఫస్ట్ ఈయన ఈయనే, తర్వాత ఇక మిగతా వాళ్ళందరూ. మీరు ఫస్ట్ ఫస్ట్ నేను పాడింది కూడా అంకుల్ వాళ్ళ గ్రూప్ లోనే ఫస్ట్ ఫస్ట్ నేను ఎక్కింది.
Yes.
అందుకే అభివృద్ధి చెందానని నేను అనుకుంటున్నా మనస్ఫూర్తిగా.
ఎప్పుడు మా అమ్మాయి మా అమ్మాయి అనే అంటారు.
అవునవును, అలాగే చాలా కార్యక్రమాలు నాకు చేయడం జరిగింది.
ఉమ్.
అలాగే సార్.
ఆ పురుషోత్తం ప్రసాద్ అన్నయ్య గారు, వీళ్ళు కానీ
మార్నింగ్.
బాబు గారి సంగతి.
ఎప్పుడు నాకు Baburao గారు కూడా చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చారు.
Okay okay,
Thank you sir, thank you so much.
thank you, thank you very much.
Khader గారితో పాడిన పాట కూడా చాలా బాగా పాపులర్
ఆ,
నీ చూపులోనే విరజాజవాన్ అనేది గోపి గారికి చాలా ఇష్టమైన సాంగ్.
అయింది. సెలెక్ట్ చేశాను నేను, సెలెక్ట్ చేశాను.
అప్పటికప్పుడు నేర్చుకొని పాడాను, కానీ చాలా బాగా వచ్చింది ఆ సాంగ్.
దాన్ని ఐదు ఆరు సార్లు టీవీలో
ఇప్పటికీ
అది యూట్యూబ్
పెట్టుకొని చూసాం.
అవునవును, కాదర్ గారు ఇప్పటికీ ఆ పాటని చెప్తూనే ఉంటారు.
యూట్యూబ్లో కూడా బాగా వస్తుంది, అది రిపీటెడ్గా వస్తుంది.
అవును.
కానీ కాదర్ గారు మంచి సింగర్, ఆయన పక్కన పాడటం నా అదృష్టంగా భావిస్తూ మీ అందరి మధ్యన ఈ పుట్టినరోజు జరుపుకోవడానికి నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఏమని?